డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం కావాలని సాంఘిక సంక్షేమ శాఖ రాష్ట్ర మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. పేనమిట్ట గ్రామంలో స్మృతివనం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. మేరుగ నాగార్జున కేక్ కట్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అసమానతలకు నిలయమైన భారతదేశంలో కృషితో, పట్టుదలతో, కసితో చదివిన అంబేద్కర్ భారతదేశానికి రాజ్యాంగం రచించే స్థాయికి ఎదిగారని స్మృతివనం కన్వీనర్ డాక్టర్ నూకతోటి రవికుమార్ అన్నారు. అది కేవలం ఒక్క చదువు వల్ల మాత్రమే సాధ్యమైందన్నారు. నూట యాభై రెండు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో ప్రతిష్ఠించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో సంక్షేమానికి పెద్దపీట వేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో నిత్యం ప్రజలతో ఉండే వారిని గమనించి సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించాలని కోరారు. స్మృతివనం నిర్వహించే ప్రతి కార్యక్రమానికి తమ వంతు సంపూర్ణ సహకారం ఉంటుందని దుంప చెంచిరెడ్డి అన్నారు. కార్యక్రమంలో నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ నూకతోటి మస్తానమ్మ ప్రసంగించారు. నలభై రెండవ డివిజన్ అధ్యక్షులు నూకతోటి ఈశ్వరరావు, స్మృతివనం నిర్వాహకులు నూకతోటి రామారావు, కైలా రామకృష్ణ, శానం శ్రీనివాసరావు, డోలా బుజ్జి, కంకణాల శ్రీనివాసరావు, దారా శ్రీనివాసరావు, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
భారతావని గర్వించదగ్గ రోజు. భారతదేశం విచ్ఛిన్నం కాకుండా భారతదేశాన్ని తలమానికంగా తీసుకుని ఇతర దేశాలు కూడా గర్వించే విధంగా పరిపాలన చేయటానికి అవకాశం కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి జన్మించిన రోజు ఈరోజే అతి ముఖ్యమైన రోజు. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పుట్టినరోజు. చాలా అదృష్టం, రాష్ట్ర వ్యాప్తంగా కానే కాదు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజుని పండుగ దినంగా తీర్చిదిద్దుకుంటున్నటువంటి లోకం నిర్విరామంగా ఈ భూమి ఉన్నంత వరకు మహనీయుణ్ణి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నా. భారతదేశానికి రాజ్యాంగ వ్యవస్థను పొందుపరచటానికి అస్పృశ్యత, అంటరానితనం వేళ్ళూరుకున్న రోజుల్లో మూతికి ముంత మొలకు తాటాకు కట్టుకొని ఈ సమాజంలో నిస్సిగ్గుగా వ్యవస్థలు నడుపుతున్న రోజుల్లో.
అంబేద్కర జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర, నవ భారత చరితకే నాంది పలికినావులే, నవ భారత చరితకే నాంది పలికినావులే. జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర, జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర.
మన గౌరవ మంత్రివర్యుల ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. ఆయనే మనకి ఇక్కడ మన క్యాండిడేట్గా రావటం చాలా అదృష్టం. మంత్రి గారు ఎంతో అదృష్టం చేసుకుంటే ఆ కార్యక్రమం పూర్తి చేశారు. ముఖ్యంగా మన హరిజనవాడకు సంబంధించి మనందరి కోరిక మీదకు గతంలో ఒకసారి ఇక్కడ ఒక కార్యక్రమానికి వచ్చినప్పుడు అంబేద్కర్ అరుగు అప్పుడు పడగొట్టి ఉంది, అక్కడ ఆడిటోరియం కట్టాలని చెప్పడం జరిగింది. మన గవర్నమెంట్ వచ్చిన వెంబడే అంబేద్కర్ గారి పేరు మీద అక్కడ ఆడిటోరియం కట్టడం జరిగింది. అలాగే అంబేద్కర్ స్మృతివనం సభ్యులంతా పేద పిల్లలు చదువుకునే దానికి లైబ్రరీ కావాలి, ప్రైవేట్ క్లాసులు నడుపుకోవాలంటే శాంతినగర్లో మనం అంబేద్కర్ గారి
ఈరోజు మనిషి ఎంత స్వేచ్ఛగా జీవించాలి అనేది మనకి ఈరోజు వరంగా అందించారు. కానీ కొంతమంది అగ్రకులాల వాళ్ళు ఒక్క దళితులకే అని అనుకుంటూ ఉంటారు. కానీ అందరికీ, వెనకబడిన కులాల వాళ్ళందరికీ ఆయన దేవుడు. ఒక్క దళితులకే మాత్రమే కాదు, అందరూ దళితులు దేవుడు అని ఆపాదిస్తూ ఉంటారు. ఆయన మన కోసమే చేయలేదు, వెనకబడి ఉన్న కులాల, వర్గాలు, మతాలు అందరికీ, అలాగే అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకి అందరి కోసం ఆయన రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనకి ఇంత స్వేచ్ఛగా జీవించడానికి అవకాశం కల్పించారు.
మనసా మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా, మనసా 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 నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా.
Nagineni Narasimharao memorial arts association ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. డాక్టర్ అంబేద్కర్ చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
బాధలు కష్టాలు అన్నీ అనుభవించి దీనికి పరిష్కార మార్గం ఏంటనేది ఆలోచించి చదువుకొని ఉన్నత స్థితికి చేరి అనేక పదవులు అలంకరించి మరి జరుగుతున్నప్పుడు అనేక మంది తోటి సహోదరులందరూ కూడా మరి నువ్వు అనుకున్నది నెరవేరదు అనేటువంటి ఒక స్థల దగ్గరకు పోతారు అనేటువంటి చెప్పినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకంటే చెప్పినటువంటి సమాధానం అదొకటే, ప్రతి ఒక్కరికి ఓటు హక్కు మరి మహిళలకు సమానమైనటువంటి హక్కులు కావాలని పోరాటం చేస్తున్నప్పుడు ఆ చట్టసభలో ఎవరు
ఆ ముసుగు ఉండడానికి వీల్లేదు. మరి ఇలాంటి యూనివర్సల్ ఫిగర్ ఎవరన్నారో ఆచరించేవాడు రాజకీయ నాయకుడు, కానీ దాన్ని నిర్దేశించేవాడు రాజనీతిజ్ఞుడు. అలాంటి రాజనీతిజ్ఞుడు ప్రపంచవ్యాప్తంగా ఇద్దరు ముగ్గురే ఉన్నారు.
సో
సామాజిక పరివర్తన కలగాలంటే అణచబడ్డ కులాల సమస్యలను పరిష్కరించాలని, జాతి వెనుకబాటుతనానికి ప్రధాన కారణం రాజ్యాధికారం కనుక ఆ దిశగా అడుగులు వేయాలని కోరుకున్నారని వక్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్ష కార్యదర్శులు మెడసల మల్లికార్జునరావు, కనుమాల రాఘవులు, కుర్రా ప్రసాద్ బాబు, సంతవేలూరు కోటేశ్వరరావు, మెడబలిమి సాంబశివరావు, యువి రత్నం, కొప్పోలు వెంకటేశ్వర్లు, అయినంపూడి నరసింహారావు, రాయపాటి ఆశీర్వాదం, దామవరపు ముసలయ్య, అంగలకుర్తి ప్రసాద్, నున్నా ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
బోలో స్వతంత్ర భారత్ కే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే.
ప్రసాద్
అన్న పూలేసాను
మా వేసేవాళ్ళు రెండు మాట నువ్వు మాట్లాడితే బాగుంటుంది. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా మాట్లాడితే వయసులో నువ్వే చిన్నవాళ్ళు.
నాకు అడ్డం వస్తుంది. మీరేంటి ఏంది కూడా తీసు మాట్లాడు.
భీమరావు ఆయన గురించి చెప్పాలంటే అనేక విషయాలు. మరి ఆ లండన్లో ఉన్నటువంటి లైబ్రరీలో మొత్తం పుస్తకాలు చదివినటువంటి వ్యక్తి, ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాలను చదివి భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని మరి అందరికీ ఏ ఏ విషయంలో కూడా అన్యాయం జరగకూడదు. ఒక వ్యక్తికి అన్యాయం జరిగినట్టయితే కోర్టుకు పోతారు, కోర్టుకు పోయిన తర్వాత న్యాయం జరుగుతుంది. మరి న్యాయ వ్యవస్థ ఉండాలి, కార్యనిర్వాహక వ్యవస్థ ఉండాలి, ప్రజాస్వామ్యం ఉండాలి. అప్పుడే ఈ దేశంలో సమానత్వం ఉంటుంది, సమ సమాజం నిర్మించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భారతదేశానికి ఒక మంచి రాజ్యాంగం కావాలి. ఆ రాజ్యాంగంలో అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలి, ఈ వివక్షత అనేది ఉండకూడదు అనేటువంటి చెప్పినటువంటి మహానుభావుడు.
ఆయన తను కొనుక్కున్నటువంటి బుక్స్ కోసం పెద్ద లైబ్రరీ ఏర్పాటు చేసుకున్నాడు. ఆ లైబ్రరీ కోసం మూడు అంతస్తుల బిల్డింగ్ రాజగృహాన్ని కూడా కట్టాడు ఆయన. అదే ఈనాడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆ మొత్తం ఆయన జ్ఞాపకార్థం అది ఒక జాతీయ వారసత్వంగా ఆ బిల్డింగ్ను కూడా ఈనాడు తీసుకోవడం జరిగింది. దానికి కొన్ని కోట్ల రూపాయల ఫండ్స్ చేసి ఫండ్స్ రిలీజ్ చేసి దాన్ని చాలా విస్తృతంగా వచ్చినటువంటి విద్యార్థుల కోసం అదొక పిహెచ్డి కేంద్రంగా తయారు చేశారు.
భారతదేశమే కాదు, యావత్ ప్రపంచం గర్వించదగిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని జరుపుకోవటం ఆనందదాయకంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ భారతదేశంలో భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతులు, భిన్న భాషలు కలగలిసి ఒకే కుటుంబంగా మనగలుగుతున్నాయంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన సర్వసత్తాక లౌకిక గణతంత్ర శ్రేయోవాద సామ్యవాద రాజ్యాంగానికి ప్రతీకగా నేను భావిస్తున్నాను. ఆయన ఆ రోజున అటువంటి పటిష్టమైన రాజ్యాంగాన్ని
దళితుల్ని అప్పట్లో ఉన్నటువంటి రుగ్మతల ద్వారా బ్రాహ్మణులు ఎంత అణచివేతకు గురి చేశారో, అంబేద్కర్కి ఆయన గురువైన బ్రాహ్మణుడు అంత విద్యను నేర్పించి అంత ఉన్నత స్థాయికి నేటికి ఆయన కొనియాడబడే ఉన్నత శిఖరానికి ఎదిగి ఎదిగించిన బ్రాహ్మణుడు కాబట్టి అతను తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా బ్రాహ్మణ కులస్తుడైనటువంటి అంబేద్కర్ పేరునే తన పేరునుగా మార్చుకున్నటువంటి అంబేద్కర్కి మరొకసారి జోహార్లు.